అందరికీ జై భీమ్. నేను మీ కొప్పేడు మధుబాబు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు నందు రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఒక పిల్లు వేయడం జరిగింది. సదరు పిల్లు ఏంటంటే, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ప్రైవేట్ స్కూల్లో కూడా విద్యా హక్కు చట్టం నిబంధనలకు అనుగుణంగా ఇరవై ఐదు శాతం సీట్లను ఉచితంగా కేటాయించాలని అప్పటి జడ్జిమెంటును చీఫ్ జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రా గారు మరియు జస్టిస్ డివిఎస్ఎస్ సోమయాజులు గారు ఈ యొక్క తీర్పును వెలువరించడం జరిగింది. ఈ తీర్పును వెలువరించిన తర్వాత అప్పటి ప్రభుత్వము ఏదైతే ఇరవై ఐదు శాతము ఉచిత సీట్లను ప్రతి ప్రైవేట్ స్కూల్లో కూడా ఆర్థికంగా వెనుకబడినటువంటి విద్యార్థిని విద్యార్థులకు మరియు అణగారిన వర్గాలకు చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులకు కేటాయించాలనే ఒక మంచి ఉద్దేశం ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా అలాగే ఉంచడంతో కోర్టు ధిక్కరణ కింద కూడా ఈ యొక్క పిల్లును తీసుకోవడం జరిగింది. తదుపరి చీఫ్ జస్టిస్ హైకోర్టు నుండి ఈ యొక్క ధర్మాసనానికి అనుగుణంగా ఇచ్చినటువంటి తీర్పుకి విరుద్ధంగా ప్రవర్తించ ప్రవర్తిస్తున్నటువంటి ప్రభుత్వానికి మరియు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శికి మరియు చీఫ్ సెక్రటరీ వారికి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. ఆ నోటీసుల ఆధారంగా Government of Andhra Pradesh chief secretary గారు మరియు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి, కమిషనర్ గారు వీళ్ళందరూ కూడా వ్రాతపూర్వకమైనటువంటి వివరణ హైకోర్టుకి ఇవ్వడం జరిగింది. అదేమంటే రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం విద్యా సంవత్సరం నుంచి ప్రతి ప్రైవేట్ స్కూల్స్లో కూడా ఇరవై ఐదు శాతం సీట్లను ఉచితంగా ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళకి, అణగారిన వర్గాల వాళ్ళకి సీట్లు కేటాయించే విధంగా మేము చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలో ఈ జడ్జిమెంటు ఏదైతే ఉందో అది ఎనిమిదవ తారీఖున ఏడవ నెల రెండు వేల ఇరవై రెండవ తారీఖు ప్రతి పేపర్లో కూడా రావడం జరిగింది. ఈ జడ్జిమెంటు ఆధారంగా విద్యా హక్కు చట్టం నిబంధనలకు అనుగుణంగా ఉన్నటువంటి ప్రతి ప్రైవేట్ స్కూల్స్లో కూడా ఇరవై శాతం సీట్లను ఉచితంగా కేటాయించాలని నిర్ణయించడం జరిగింది. కానీ ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ప్రైవేట్ స్కూల్స్ ఈ యొక్క నిబంధనలను పాటిస్తున్నదో లేదో, ఇరవై శాతం ఉచిత సీట్లను పేద విద్యార్థిని విద్యార్థులకు కేటాయిస్తున్నదో లేదో తెలియడం లేదు. నేను రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ద్వారా ఈ యొక్క ఇరవై శాతం ఉచిత సీట్లు ప్రైవేట్ స్కూల్స్ ఇస్తా ఉందా లేదా అని కూడా వివరణ కోరగా ఏ ప్రైవేట్ స్కూల్స్ కూడా ఇవ్వడం లేదండి. ఎందుకంటే వాళ్ళు ఇవ్వడం లేదంటే వాళ్ళు దీన్ని ఇంప్లిమెంట్ చేయడం లేదని దాని అర్థం. అట్ the same time ప్రతి ప్రైవేట్ స్కూల్స్లో కూడా సరైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా, నెక్స్ట్ గ్రౌండ్స్ లేకుండా, సరైనటువంటి తరగతి గదులు లేకుండా విచ్చలవిడిగా ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా రూరల్ ఏరియాస్లో ఉన్నటువంటి పేద శ్రామిక వర్గాల వారి నుండి, వాళ్ళ యొక్క తల్లిదండ్రుల నుండి ఎక్కువ ఫీజులు వసూలు చేసుకుంటూ చాలా దారుణంగా వాళ్ళని వేధించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు రోజు రోజువారి కూలీలు, వాళ్ళు చెమటోడ్చి కష్టపడి వచ్చినటువంటి డబ్బుతో వాళ్ళ పిల్లలను ఉన్నతంగా చదివించి ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో వాళ్ళు ప్రైవేట్ స్కూల్స్ ఎంతైతే డబ్బులు ఫీజులు అడుగుతూ ఉన్నారో అంత ఇచ్చుకుంటున్నారు. కానీ దయచేసి నేను కోరుతున్నా, ఈ జడ్జిమెంట్ ఆధారంగా ప్రతి ప్రైవేట్ స్కూల్స్లో కూడా ఇరవై ఐదు శాతం సీట్లు ఉచితంగా పేదవాళ్లకు కేటాయించాలి, ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళకి కేటాయించాలి, తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి కేటాయించాలి. దయచేసి రూరల్ ఏరియాస్లో ఉన్నటువంటి పేరెంట్స్ కానీ, అర్బన్ ఏరియాస్లో ఉన్నటువంటి పేరెంట్స్ కానీ మీ పిల్లలు చదువుతున్నటువంటి ప్రైవేట్ స్కూల్స్లో ఉచితంగా ఇరవై శాతం సీట్లు కేటాయించాలని ప్ర ప్రశ్నించండి, మీరు పర్యవేక్షించండి. దీనిని ప్రశ్నించినప్పుడే వాళ్ళు మీ పిల్లలకి ఉచితంగా ఇరవై శాతం సీట్లు కేటాయిస్తారు. దయచేసి చిత్తూరు జిల్లా కలెక్టర్ గారు మరియు చిత్తూరు జిల్లా డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ గారు, తిరుపతి జిల్లా కలెక్టర్ గారు, తిరుపతి జిల్లా ఎడ్యుకేషనల్ ఆఫీసర్ గారు ప్రతి ప్రైవేట్ స్కూల్స్లో కూడా పర్యవేక్షించి రికార్డును పరిశీలించి ఉచితంగా ఇరవై శాతం సీట్లను ఈ యొక్క జడ్జిమెంట్ ఆధారంగా రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుంచి కేటాయిస్తున్నారా లేదా అనేది మీరు వీటి వీటి మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే చదువు అనేది ఈ రోజుల్లో ఒక బిజినెస్లా తయారైంది. ప్రతి ఇంట్లో కూడా చదివించాలి, నా కొడుకు కూతురులను ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని తపన పడే తల్లిదండ్రులు ఉన్నటువంటి ఈ రోజుల్లో విద్యను ఒక బిజినెస్గా మార్చుకొని ప్రైవేట్ స్కూల్స్ చాలా దారుణంగా ఫీజులు వసూలు చేయడం జరుగుతూ ఉంది. దయచేసి ఈ ఫీజులు ఫీజులను కూడా తమరు నియంత్రించాలి. ఇరవై ఐదు శాతం సీట్లను పేదవాళ్ళకి ఉచితంగా కేటాయించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. జై భీమ్, జై భారత్.